Telugu రాష్ట్ర ప్రజలకు నమస్కారాలు. Hi friends, welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు రాబోయే అల్పపీడనాల గురించి వరుసగా రెండు అల్పపీడనాలు ఉన్నాయి. ఆ అల్పపీడనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుంటాము. అదేవిధంగా వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాము. మధ్యాంధ్ర ప్రజలకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. నేటి నుండి పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. పూర్తిగా ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకునే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్. ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. వీలైతే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఆలస్యం చేయకుండా ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, అంటే ఆగస్టు 23వ తేదీ ఉపగ్రహ చిత్రము. ఆంధ్ర మరియు తెలంగాణ ప్రస్తుతానికైతే ఆకాశం మేఘావృతమై ఉంది. ఇక్కడ గుంటూరు, మచిలీపట్నము, ఇక్కడ పశ్చిమ కోనసీమ ఆ పరిసర ప్రాంతంలో అయితే బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా ఒడిశా, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ ఈ పరిసర ప్రాంతంలో కూడా బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. అక్కడైతే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. మనం ఇక్కడ అరేబియా మహాసముద్రంలో చూసుకున్నా కూడా ఇక్కడ గుజరాత్ ఆ పరిసర ప్రాంతంలో కూడా బలమైన మేఘాలు ఉన్నాయి. ఇక్కడ తూర్పు బంగాళాఖాతంలో ఇక్కడ బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. దాని కారణం చేత మనకు రానున్న వారం 10 రోజుల పాటు ఉత్తరాంధ్రలో మరియు అదేవిధంగా తెలంగాణలో మనకు మంచి వర్షాలు, భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మనకు ఆగస్టు 30 లేదా 31 ఆ పరిసర ప్రాంతంలో ఇక్కడ వెస్ట్ బెంగాల్ ఆ సమీపంలో మనకు ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. ఆ అల్పపీడనము మనకు అంతగా ఇంపాక్ట్ ఉండకపో దాని రూట్ అనేది బీహారు, అదేవిధంగా యూపీ, ఉత్తరప్రదేశ్ అటువైపు వెళ్ళిపోతుంది. కాబట్టి మనకు ఉత్తరాంధ్ర, అదేవిధంగా ఇక్కడ మనకు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ఆ పరిసర ప్రాంతంలో మంచి వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. మరొక రెండో అల్పపీడనం వచ్చేసి మనకు ఒడిశా ఆ పరిసర ప్రాంతంలో కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. దాని కారణం చేత మనకు ఉత్తరాంధ్ర మరియు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ముఖ్యంగా ఉత్తరాంధ్ర మరియు తెలంగాణ ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండాలి. రానున్న వారం 10 రోజుల పాటు మంచి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. నేడు పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. నేడు అంటే ఆగస్టు 23వ తేదీ పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ అనే సమాచారం ఒకసారి చూద్దాము. రాయలసీమ ప్రాంతంలో నేడు పలు ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు ఆ పరిసర ప్రాంతంలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కర్నూలు కావచ్చు, యాగంటి, బెలుంగుహలు, తాడిపత్రి, గండికోట, ఆళ్లగడ్డ, అహోబిలము, ప్రొద్దుటూరు, మైదుకూరు ఈ పరిసర ప్రాంతంలో మాత్రమే మనకు నేడు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి రాయలసీమలో. అదేవిధంగా ఇక్కడ మధ్యాంధ్రప్రదేశ్లో వచ్చేసి ఇక్కడ మచిలీపట్నము, నర్సాపురము, భీమవరము, రాజోలు, అమలాపురము, కోటిపల్లి, తణుకు, రాజమహేంద్రవరము, కాకినాడ, జగ్గంపేట, పట్టిసీమ, జంగారెడ్డిగూడెము, ఏలూరు, నూజివీడు, గుడివాడ ఈ పరిసర ప్రాంతంలో ఈరోజు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. పగులుపూట వర్షాలు నమోదయ్యే అవకాశం లేదు, కానీ రాత్రి సమయాలలో మంచి వర్షాలు చూసే అవకాశం అయితే మధ్యాంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ లంబసింగి, పాడేరు, అరకు వ్యాలీ, విజయనగరము, పార్వతీపురం మన్యము, శ్రీకాకుళము, విశాఖపట్నము ఈ అదేవిధంగా రంపచోడవరము ఈ పరిసర ప్రాంతంలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. భారీ వర్షాలని చెప్పుకోలేము, కానీ భారీ వర్షాలు అనేది మనకు ఈ ప్రాంతాలలో నేడు తేలికపాటి వర్షాలే ఉంటాయి. భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. భారీ వర్షాలు మనకు 26వ తేదీ తర్వాత ఉత్తరాంధ్ర మరియు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా నేడు తెలంగాణలో ఇక్కడ జడ్చర్ల, వికారాబాదు, మియాపూరు, వనపర్తి, మహబూబ్ నగరు, మాచెర్ల, మెదకు, కామారెడ్డి, నిజామాబాదు, జగిత్యాలు, అదేవిధంగా మంచిర్యాలు, ఆసిఫాబాదు, ఆదిలాబాదు, బెల్లంపల్లి, చెన్నూరు, మంచిర్యాలు, వరంగల్ అర్బను, వరంగల్ రూరల్ ఈ పరిసర ప్రాంతంలో మనకు నేడు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన ప్రాంతంలో తెలంగాణలో తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మిర్యాలగూడ కావచ్చు, ఖమ్మము, హైదరాబాదు, నల్గొండ, మిర్యాలగూడ, కోదాడ ఈ పరిసర ప్రాంతంలో మనకు నేడు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. నేను చెప్పే ఈ విధానం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్లను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో కావచ్చు, వాతావరణానికి సంబంధించి పోస్టులు కావచ్చు, మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.